SS9 న్యూస్కు స్వాగతం. గత 4 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంలో నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంగా ఏదైనా సమస్యలు ఎదురైతే బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు నేరుగా తనకు చరవాణి ద్వారా సమాచారం అందించాలని బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర వ్యవసాయ శాఖ ముఖ్య సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి చరవాణి ద్వారా తెలపడం జరిగింది. మరీ ముఖ్యంగా నియోజకవర్గంలో రోడ్లు, పంటలు చాలా వరకు దెబ్బతిన్నాయని, వాటిని పరిశీలించేందుకు తన కుమారుడు మాజీ నిజామాబాద్ జిల్లా డీసీసీబీ చైర్మన్ భాస్కర్ రెడ్డి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉన్నారని ఆయన తెలిపారు. ఏదైనా విపత్తు ఉంటే అధికారులకు కానీ లేదా తన కుమారునికి సంప్రదించాలని ఆయన ఈ సందర్భంగా వివరించారు. ఈ సందర్భంగా ఆయన నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ,
కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నుంచి తెలుసుకుంటా ఉన్నాను. నాయకులతో కూడా మాట్లాడుతూ ఉన్నాను. ఏది వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ ద్వారా కూడా తెలియజేయవచ్చు. నాకు వెంటనే నేను అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోమని సూచిస్తాను. దానికి తోడుగా మా అబ్బాయి కూడా భాస్కర్ రెడ్డి, మాజీ డీసీసీబీ చైర్మన్ భాస్కర్ రెడ్డి గారు కూడా నిన్న నుంచి అక్కడే ఉన్నారు. వారు కూడా ఎక్కడెక్కడైతే ఎఫెక్ట్ ప్రాంతాలు ఉన్నాయో, వరద వల్ల ఎఫెక్ట్ అయినటువంటి గ్రామాలను కూడా భాస్కర్ రెడ్డి పర్యటిస్తూ ఉన్నారు. ఏదైనా సమస్య ఉంటే ఆయన దృష్టికి తీసుకురండి. ఏదైనా ఉంటే నాకు కూడా ఫోన్ చేయండి. ఓ 2-3 రోజులు డాక్టర్ల యొక్క సలహా ప్రకారంగా నేను నిన్న ఆసుపత్రికి వెళ్ళి ఆ యొక్క లంగ్స్కు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ డాక్టర్ చూపించిన తర్వాత మళ్ళీ తదుపరి చర్య ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా, అప్రమత్తంగా ఉండవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అధికార యంత్రాంగం కూడా మీరందరూ అందుబాటులో ఉండండి. 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి ఇటు నాకు నా దృష్టికి తీసుకురండి, అటు ప్రజలకు ఆదుకోండి. ఏదైనా ఉంటే, ఎమర్జెన్సీ ఉంటే నా దగ్గర నా దృష్టికి ఫోన్లు తీసుకొస్తే నేను పై అధికారులతో మాట్లాడతాను. ఆ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాల్సిందిగా అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.